ఎట్లున్నారులా? మంచిగున్నారులే. ఇక గియాటి ముచ్చట ఏందంటే, రోటి పచ్చళ్ళు అంటే మనందరికీ మస్తు పానంలే. తక్కువ అన్నం తినేటోళ్ళు కూడా ఇంకొక రెండు ముద్దలు ఎక్కువనే తింటారు రోటి పచ్చళ్ళు అంటే. అవునా కాదా? నిజమే కదా అనుల్లా? అయితే మొట్టమొదలైతే రోటి పచ్చడి అంటే టమాటా పచ్చడి ఒక్కటే గుర్తుకొస్తుంది కదా మనందరికీ. ఇక టమాటా పచ్చడి అయితేనే దబ్బుని చేసుకోవచ్చు, టేస్ట్ కూడా మస్తు ఉంటుంది. ఇక గట్లనే గీ పుదీనా పచ్చడిని కూడా ట్రై చేయండి, మస్త్ అంటే మస్తు టేస్ట్ ఉంటుంది, హెల్త్కి కూడా మస్తు మంచిది అన్నట్టు. ఇక పుదీనా పచ్చడి ఈజీగా టేస్టీగా ఎట్లా చేసుకోవాలో చూపిస్తున్నా, చూసేయండి. అయితే 20 రూపాయలకు 3 కట్టలు అంటే 3 కట్టలు కొనుక్కొచ్చినలా తెచ్చి మంచిగా ఆకుమట్టుకు తెంపుకొని కడిగి తడి లేకుండా ఆరబెట్టుకున్నా. ఇగో చిన్న చిన్న టిప్స్ కూడా చెప్తున్నా చూడుండ్రి. తడి ఆరకుండా పచ్చడి చేస్తే మాత్రం పసరు పసరు ఉంటుంది. తడి మొత్తం ఆరిపోవాలన్నట్టు. ఆరిపోయినాకనే పచ్చడి స్టార్ట్ చేయండి. ఇక స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని కొంచెం అంటే కొంచెం ఆయిల్ పోసుకొని ఈ పుదీనాకేసి మంచిగా వేయించుకోవాలి. మాడనీయకుండా స్టవ్ సిమ్ మీద పెట్టి మధ్యలో మధ్యలో కలుపుకుంటా మంచిగా వేగనీయాలన్నట్టు. ఇక పుదీనాకును పట్టుకుంటే పరపరా అనాలి, గట్ల వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక గదే కడాయిలా కొంచెం అంటే కొంచెం ఆయిల్ పోసి ఎండుమిరపకాయలు వేసి మంచిగా ఏగనీయాలి. ఎండుమిరపకాయలు కూడా మాడనీయకుండా కలుపుకుంటే ఏగనీయండ్రి. ఇవి కూడా ఏగినాక పక్కకు పెట్టుకోండ్రి. ఇక అదే కడాయిలా కొన్నన్ని టమాటా ముక్కలు, కొంచెం అంటే కొంచెం చింతపండు వేసి మంచిగా మగ్గనీయండ్రి. ఇవి మగ్గినాక ఈ మూడు పక్కకు పెట్టి కొంచెం ఆరనీయండి. ఆరినాక మిక్సీ జార్లో ఫస్ట్ మిరపకాయలు వేయాలి. మిరపకాయలు దంగితేనే ఫస్ట్ పచ్చడకు మస్తు టేస్ట్ ఉంటుంది, లేకపోతే పలుకులు పలుకులు ఉండిపోతుంది అన్నట్టు. అందుకని మిక్సీ జార్లో ఫస్ట్ మిరపకాయలు, గిన్నెన్ని ఎల్లిగడ్డలు, గింతంత జీలకర్ర వేసి మంచిగా పలుకులు లేకుండా మిక్సీ పట్టుకోవాలి. ఇక ఇవి దంగినాక వేయించి పెట్టుకున్న పుదీనాకుల్ని కూడా వేసి మంచిగా మిక్సీ పట్టాలి. ఇవన్నీ దంగినాక వేయించి పెట్టుకున్న టమాటాలు, చింతపండు కూడా వేసి మంచిగా నలగనీయాలన్నట్టు. ఇవన్నీ నలిగినాక కొంచెం ఉప్పు వేసి ఒక్కసారి గిరుక్కుమనిపించింది అనుకో, ఇక గంతనే పచ్చడి రెడీ. ఏమున్నదుల్లా, సింపుల్ కదా. అయితే గీ పచ్చడి అయితే అచ్చమైన తెలంగాణలో చేస్తారు కదా, గా స్టైల్లో చూపిస్తున్నాను అన్నట్టు. మా ఇంట్లోనైతే ఇక గిట్లనే సింపుల్గా చేసుకుంటాం. సుత్తాన్ రావుల్లా హడావుడి లేకుండా నిమ్మలంగా మంచిగా చేసుకుంటే 10-15 రోజులు నిలువ ఉంటుంది అన్నట్టు గీ పచ్చడ. టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటుంది. నన్ను నమ్మైతే ఒక్కసారి ట్రై చేయండ్రుల్లా. ఇక జ్వరం వచ్చినా, పడిశం పట్టినా దగ్గొచ్చినా గీ పచ్చడితోని ఒక్క రెండు ముద్దలు అన్నం తింటే అబ్బా, ఇక నాలుకనైతే లపలపలాడుతుంది. నిజం చెప్తున్నుల్లా, నన్ను నమ్మైతే ఒక్కసారి చేయండి, మస్తు అంటే మస్తు టేస్ట్ ఉంటుంది. ఓకేనా ఉల్లా, అర్థమవుతుంది కదా? అయితే ఈ పచ్చడ టిఫిన్లలో కూడా మస్తు ఉంటుంది అన్నట్టు. వేడి వేడి దోశ వేసుకొని అట్లొక ముక్క దింపుకొని ఈ పుదీనా పచ్చళ్ళు అద్దుకొని తింటా అంటే అబ్బబ్బబ్బా. ఎప్పుడు పల్లీ చట్నీ కాకుండా గిట్ల పుదీనా పచ్చడితో ఒకసారి ట్రై చేయండి, ఇక అస్సలు వదిలిపెట్టరులా. మస్తు అంటే మస్తు టేస్ట్ ఉంటుంది అన్నట్టు, స్వర్గమే. ఇక వేడి వేడి అన్నంలా గింతంత పచ్చడి వేసుకొని ఎప్పుడు నెయ్యిలాగా కాకుండా పల్లి నూనె పోసుకొని తింటా అంటే అబ్బా, ఇక స్వర్గం అంటే స్వర్గముల్లా. ఎప్పుడైనా పని మీద బయటికి పోతా అంటే గిట్ల గీ పచ్చడితోని రెండు ముద్దలు తిని పోన్లి, నన్ను నమ్ముల్లి, సాయంత్రం వరకు కూడా ఆకలి కాదు. గంత కమ్మగా ఉంటుంది, గంత అన్నం తింటాం, తెలియకుండానే అన్నం తింటాం. ఇంకోటి ఏంటంటే మంచిగా పెరుగన్నంలా నంజుకు గీ పచ్చడి పెట్టుకొని తింటే మాత్రం ఏహపో ఇక దంచుడే కుమ్ముడే అన్నట్టుగా ఉంటుంది. నిజముల్లా, ఒక్కసారి ట్రై చేయండి. మా అమ్మమ్మ మాత్రం గిట్లనే చేసేదిల్లా, ఎక్కువ ఆయిల్ పోయకుండా తక్కువ నూనెతోని కమ్మగా పచ్చళ్ళు చేసి పెడితే పచ్చళ్ళతోనే ఎక్కువ తినేటోళ్ళం మేమైతే. మస్తు అంటే మస్తు ఉన్నది. ఇక వాయిస్ ఓవర్ ఇస్తా అంటే మళ్ళా నీళ్ళు వస్తున్నాయి నా నోట్లోనైతే. చూస్తున్నారు కదరా. బాయ్ మరి, ఉంటానా.